ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం గృహ వైద్యంలో బరువు పెరగడానికి, అలాగే రక్తహీనత, అలాగే ఆడవారి పాయింట్ ఆఫ్ వ్యూలోను మగవారి పాయింట్ ఆఫ్ వ్యూలో బోన్స్, మన శరీరంలోని ఎముకలు గట్టిపడడానికి మన ఇంట్లో ఉండే పదార్థంతో ఒక అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. చాలామంది మెయిల్స్లోను కామెంట్స్లోను గురువుగారు మేము బరువు పెరగడానికి ఇంట్లో ఉండే పదార్థాలతో చెప్పండి చాలామంది అడిగారు. మీరు చూస్తున్నారు కిస్మిస్. ఇది డ్రై కిస్మిస్, బ్లాక్ది కావచ్చు, మామూలుది కావచ్చు, రెగ్యులర్గా వాడేది. ఈ కిస్మిస్ని మనం ఒక పద్ధతిగా ఒక నెల రోజుల పాటు తీసుకుంటే మనం అద్భుతమైన ఫలితాన్ని చూస్తాం. ఈ కిస్మిస్లో ఉన్న పోషక విలువలు చాలా అద్భుతంగా ఉంటాయి. దీంట్లో మినరల్స్ ఉంటాయి, అలాగే కాల్షియం ఉంటుంది, ఐరన్ కూడా ఉంటుంది. కిస్మిస్ తీసుకోవడం వల్ల బరువు పెరగడమే కాకుండా ఎముకలు దృఢంగా అవుతాయి. కొంతమంది పిల్లలు అలాగే ఆడవారు కూడా ఆరోగ్యం పట్ల, అంటే ఇప్పుడు ఉన్న కాలమాన పరిస్థితుల్లో సీజనల్గా వచ్చే ఫ్రూట్స్ కానీ, అలాగే మనకి ఏదైతే అందుబాటులో ఉంటాయో వాటిని తక్కువగా తీసుకోవడం, మనకి ఫాస్ట్ ఫుడ్ ఎక్కువగా తీసుకోవడం, దానివల్ల పిల్లలకి పెద్దవారికి కూడా అనారోగ్య సమస్యలు ఎక్కువయ్యాయి. అందులో మనం వాడే రోజు కూరగాయలు కూడా ఈ మధ్యకాలంలో కెమికల్ వల్ల చాలా చాలా ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతుంది. మనం న్యూస్లో కూడా చూస్తూ ఉన్నాం. మన ఒంట్లో అంటే చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ, సన్నగా ఉన్నవారు, బరువు తక్కువగా ఉన్నవారు, వయసుకు తగ్గ బరువు లేకుండా ఉన్నవారు ఈ చిన్న ప్రయత్నాన్ని నెల నెల రోజుల పాటు చేయండి. ఎలా చేయాలి, ఏ విధంగా తెలియజేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి, ఆచరించగలిగేదాన్ని ప్రయత్నం చేయండి. వీడియో ఏదైనా సరే పూర్తిగా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే విషయం పూర్తిగా అర్థమవుతుంది. సగం చూసి కామెంట్స్ చేయడం వల్ల ఎటువంటి ప్రయత్నము ఫలితము ఉండదు. ఇప్పుడు ఎలా చేయాలో చెప్తాను. మీరు ప్రతిరోజు కూడా చిన్నపిల్లలకైతే పది కిస్మిస్లు, పెద్దవారికైతే పదిహేను. నైట్ పడుకునే ముందు చక్కగా నీరు తీసుకొని, కొంచెం నీరు తీసుకొని దాంట్లో ఇలా నానబెట్టండి. తర్వాత ఉదయం నిద్రలేచిన తర్వాత బ్రష్ చేసుకోండి. కొంచెం ఈ నీళ్ళని నోట్లో పోసుకోండి. తర్వాత ఈ కిస్మిస్ని చక్కగా నోట్లో వేసుకొని నమిలి మింగండి. ఇలా మీరు ఏదైతే నీళ్ళు ఉన్నాయో ఆ నీళ్ళు కూడా తాగండి. మీకు కొంతమందికి ఏంటంటే డైరెక్ట్గా తీసుకోవడం ఇష్టపడతారు. నానబెట్టి తీసుకోవడం వల్ల మనకి అద్భుతమైన ఫలితం త్వరగా ఉంటుంది. అలాగే మామూలుగా మీరు ఇంకొక విధంగా చేయవచ్చు. ఒక గ్లాస్ తీసుకొని తర్వాత దాంట్లో కొంచెం పాలు తీసుకొని కూడా ఈ తిన్న తర్వాత తాగవచ్చు. పాలు కూడా తీసుకుంటే ఇంకా త్వరగా ఫలితం అనేది ఉంటుంది. ఇది మీరు ప్రతిరోజు ఉదయం పూట తీసుకుంటే ఒక నెల రోజుల పాటు ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మార్పు కనిపిస్తుంది. అలాగే ఇది ఒక పద్ధతి. అలాగే రెండో పద్ధతి చెప్తాను. నీళ్ళలో నానబెట్టి తీసుకోవడం ఒక పద్ధతి. ఇప్పుడు మనం వేడి పాలల్లో కిస్మిస్ వేసి మరగబెట్టి తాగడం రెండో పద్ధతి. ఒక గ్లాస్ పాలు తీసుకోండి, పది కిస్మిస్లు దాంట్లో వేయండి, ఒక ఐదు నిమిషాల సేపు మరగబెట్టండి. అందులో కొంచెం పటికి బెల్లం కానీ బెల్లం కలుపుకొని తాగండి. ఇది రెండో పద్ధతి. ఇది ఈ రెండు పద్ధతుల్లో మీరు ఏ విధంగా చేసినా మీకు ఖచ్చితంగా బరువు పెరుగుతారు, శరీరం బలంగా అవుతుంది, రక్తం తక్కువ ఉన్నవారికి రక్తం పెరుగుతుంది, ఎముకలు చాలా దృఢంగా అవుతాయి, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా. మనం ఈ చిన్న చిన్న విషయాలని మన ఇంట్లో మన పెద్దలు ఎప్పుడు చెప్తూ ఉంటారు. మీరు ఇది బ్లాక్ కిస్మిస్ కొంచెం కాస్ట్లీ ఉంటుంది, మామూలు కిస్మిస్ వాడుకోవచ్చు. సామాన్యంగా హాస్పిటల్ చుట్టూ తిరిగి మందు బిళ్ళలు వేసుకునే బదులు ఇలాంటి చిన్న చిన్నవి మన సనాతన ధర్మంలో మన ఆయుర్వేదంలో ఉన్న వాటిని ఎంతోమంది చెప్తూ ఉన్నారు యూట్యూబ్లో. సరైన మార్గంలో మీరు ఆచరించండి, ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. ఆడవారిని మగవారిని చేయవచ్చు. మరి షుగర్ ఉన్న వాళ్ళ పరిస్థితి అంటే ఖచ్చితంగా మెడిసిన్ వాడుతున్న వారు ఇది వాడవచ్చా వాడకూడదా ట్రీట్మెంట్ తీసుకునే డాక్టర్ని అడగండి. ఎందుకంటే మీకు పర్సంటేజ్ అనేది కొలెస్ట్రాల్ పర్సంటేజ్ కూడా చెక్ చేసుకోవాలి. లిమిట్గా తీసుకోవడం ఎలాంటి ఇబ్బంది ఉండకపోవచ్చు. ఒక్కసారి మీ డాక్టర్ని కన్సల్ట్ చేసి తీసుకోండి. ఇది చిన్నపిల్లల పాయింట్ ఆఫ్ వ్యూలో అద్భుతంగా పనిచేస్తుంది. ప్రయత్నపూర్వకంగా చేయండి. ఓకే మిత్రులారా, ఇలాంటి చిన్న చిన్న ఉపాయాలు ముందు ముందు మీకు మరిన్ని తెలియజేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల గురించి వీడియోలు చేయడం జరిగింది. వీడియోస్లోకి వెళ్ళండి. మీరు ఆచరించగలిగేది, మీకు సమయము పదార్థం దొరికినప్పుడు చెప్పిన విధంగా పాటించగలిగే అవకాశం ఉన్నప్పుడు ప్రయత్నించేయండి. ఖచ్చితంగా పరాదేవత అనుగ్రహం వల్ల అన్ని పనులు కూడా మీకు పూర్తవుతాయి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.